ఏంటి ఫంక్షన్కి వెళ్దాం అనుకుంటున్నావా? ఆ రోజు మీ అమ్మ నాన్న ఏమన్నారో గుర్తుందా?
ఏంటమ్మా శైలు, నీ మీద మా అబ్బాయి అలా అరుస్తున్నాడు?
ఈరోజు మా అమ్మల ఇంట్లో ఫంక్షన్ ఉంది అత్తయ్య, మీ అబ్బాయి వెళ్ళొద్దు అంటున్నారు.
అవునా? అవేమి నువ్వు మనసులో పెట్టుకోమాక, నువ్వు ప్రశాంతంగా వెళ్ళరా, నేను చూసుకుంటా కదా.
ఆ, సరే అత్తయ్య, ఇప్పుడే బయలుదేరతా.
ఏంట్రా ఇప్పుడే వచ్చేసావేంటి? నువ్వు సాయంత్రం కదా వస్తావు ఆఫీస్ నుంచి.
ఆ, అది ఇవాళ ఆఫీసులో కాస్త త్వరగా అయిందమ్మా వర్క్. శైలు, అమ్మా శైలు ఏది కనిపించట్లేదు?
కోళ్ళ నేనే రా అలా మెడికల్ షాప్ వరకు వెళ్ళరమ్మని పంపించాను, నా మందులు అయిపోయినాయి తీసుకురమ్మను.
అదిగో మాటలోనే వచ్చింది.
ఏంటమ్మా శైలు, మందులు తీసుకొచ్చావా? ఇటు ఇవ్వమ్మా నా మందులు.
ఆ, తీసుకొచ్చాను అత్తయ్య.
నువ్వు వచ్చి మంచి పని చేసావు, లేకపోతే నేను ఎంత భయపడ్డానో తెలుసా?
భలే అర్థం చేసుకున్నారు అత్తయ్య.
ఇంటికి అత్తగారింటికి మధ్య ఎన్ని గొడవలున్నా సరే ప్రతి ఆడపిల్లకి తన పుట్టింటి వాళ్ళ మీద ప్రేమ ఉంటుందమ్మా.